హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్ను ఈ చేతులతో ఎత్తుకున్నాను, బంగారు గిన్నెలో గోరుముద్దలు తినిపించాను. కానీ మీ అక్క ఎక్కడ ఉందో ఏం తిన్నదో తెలియని అజ్ఞానంలో ఉండిపోయాను. నా చిట్టి తల్లి ఎన్ని కష్టాలు పడిందో అని చెప్పేసి శరత్చంద్ర బాధపడుతుంటే ఇక ఈ మాటలన్నీ వింటున్న భూమి అయితే, ఆ దేవుడు నన్ను మంచి అమ్మ నాన్న చేతుల్లోనే పెట్టాడు నాన్న. బంగారు గిన్నెలో తినకపోయిండొచ్చు కానీ ఆకలితో అలమటించిన రోజులు లేవు నాన్న, బాధపడకు నాన్న అని చెప్పేసి భూమి కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే వచ్చాక మీ అక్కతో చాలా అనుభూతులు పంచుకోవాలమ్మా, ఈ చేతులతో నా చిట్టి తల్లికి అన్నం తినిపించాలి, ఈ చేతులతో నువ్వు లేవు అనే భ్రమలో ఇన్ని రోజులు బతికానమ్మా, అవసరమైతే నన్ను క్షమించు అని చెప్పి తన కాళ్ళు పట్టుకుని అడగాలి అని ఉంది. ఇన్ని రోజులుగా నా తొలి సంతానం మా అమ్మే పుడుతుంది అని బలంగా నమ్మాను, నువ్వే నా అమ్మవి అని అనుకున్నాను, కానీ కాదు, మీ అక్కే అమ్మ. నేను తనని కూతురులా చూసుకోవడం కాదమ్మా, తనే నన్ను కొడుకులాగా చూసుకోవాలి. ఈరోజు ఈ ఇల్లు ఇలా ఉంది అంటే కారణం పెద్దమ్మే కారణం అన్న నువ్వే ఈరోజు నాకంటే అక్కే ఎక్కువ అని చెప్పేసి ఎలా అడిగావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక నక్షత్ర అయితే, సారీ డాడీ, నాకంటే ఎక్కువగా మీరు ఎవరిని ప్రేమించకూడదు అనే జెలస్తో అడిగేశా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చిన్నపిల్లవు కదా, నేను అర్థం చేసుకోగలనమ్మా, నా దృష్టిలో నువ్వెక్కువ తనెక్కువ అనేది పక్కన పెట్టు. ఒకసారి రావాలే కానీ నాతో సహా మనందరికంటే తనే ఎక్కువ అవుతుంది. నా దయ మీద మనం బ్రతకాలి, ఎందుకంటే ఈ ఆస్తి అంతా మీ పెద్దమ్మదే, అంటే తన వారసత్వానికే కదా ఈ ఆస్తి మొత్తం. ఈ రోజు నుండి నీకేం కొన్నా కూడా మీ అక్క కూడా కొని పక్కన పెడతాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక ఈ మాటలన్నీ గుమ్మం దగ్గర ఉండి విన్న కృష్ణప్రసాద్ అయితే చాలా మంచి నిర్ణయం బావగారు అని చెప్పేసి అంటాడు. కానీ కొన్నది కొన్నట్టుగా పక్కన పెట్టడం అంత మంచి విషయంలా అనిపించడం లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు కృష్ణప్రసాద్ అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. భూమిని ఎలాగో మీ పెద్ద కూతురులాగానే చూసుకుంటూ ఉంటారు కదా, తను వచ్చేంత వరకు మీ పెద్ద కూతుర్ని భూమిలోనే చూసుకోవచ్చు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే ఇక శరత్చంద్ర అయితే ఇన్నాళ్ళకి మంచి సలహా చెప్పావు కృష్ణప్రసాద్ అని చెప్పేసి భూమిని దగ్గరికి పిలుస్తాడు. ఇక ఇదంతా చూస్తూ ఉంటే నక్షత్ర ఇంకా అపూర్వ ఇద్దరికీ కూడా భూమిని చూసి కోపం వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర, భూమి ఈ రోజు నుంచి నీలో నా పెద్ద కూతుర్ని చూసుకోవాలి అని నేను నిర్ణయించుకున్నానమ్మా. ఇక నుంచి నేనేం కొన్నా కూడా నక్షత్రతో పాటు నీ కూడా కొంటానమ్మా, నువ్వు కాదనకూడదు అని చెప్పి శరత్చంద్ర ఆ డైమండ్ నెక్లెస్ని భూమి చేతిలో పెట్టి, అపూర్వ నీ చేతులతో ఆ నెక్లెస్ భూమి మెడలో వేయి అని చెప్తాడు. తర్వాతేమో అపూర్వ ఆ డైమండ్ నెక్లెస్ని భూమి మెడలో వేయగానే ఇక కృష్ణప్రసాద్ అయితే మొత్తానికి చేరవలసిన చోటుకే చేరింది అని చెప్పేసి అంటాడు. ఇక ఆ మాట వినగానే అపూర్వ షాక్ అయిపోతుంది. తర్వాతేమో ఇక గోరింటాకు సుజాత అయితే శోభాచంద్ర భోగి రోజు చనిపోయింది అంటే భూమి కూడా భోగి రోజు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటే అంటే అంటే పెద్ద కూతురు భోగి రోజే పుట్టింది, మిమ్మల్ని చూస్తూ ఉంటే భూమికి భోగి రోజు తన పుట్టినరోజు చేసేలా ఉన్నారే అని చెప్పేసి సుజాత అనగానే చాలా మంచి ఆలోచన అత్తయ్య గారు, అదే రోజు భూమికి బర్త్డే చేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాతేమో వంశీ బట్టలు తీసుకొని ఇంటికొచ్చి అమ్మ నీకేం తీసుకొచ్చానో చూడు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వాళ్ళ నాన్నగారు అయితే ఏం తెచ్చావురా అని చెప్పేసి అడుగుతాడు. అమ్మకి ఒక చీర తెచ్చాను అని చెప్పేసి వంశీ అనగానే మరి అదేంట్రా అంటే నా బుజ్జి కొండకి ఒక చీర అని చెప్పేసి అంటాడు. ఇక వంశీ వాళ్ళ నాన్న కోపంగా చూస్తూ ఉంటే అదే కట్టబెట్టారు కదా ఒక కొండని, తనకు కూడా ఒక చీర తీసుకొచ్చాను అని చెప్పేసి వంశీ అనగానే ఇప్పుడు ఇవన్నీ ఎవరు తీసుకురమ్మన్నారా, మీ ఆవిడే తీసుకురమ్మందా అని చెప్పేసి వాళ్ళమ్మ సౌందర్య అడుగుతూ ఉంటే లేదమ్మా మీరు చెప్పారని తన ఒంటి మీద చెయ్యి కూడా వేయడం లేదు, నేనే తీసుకొచ్చాను అని చెప్పేసి వంశీ చెప్పగానే అదేరా ఎందుకు తెచ్చావు అని చెప్పేసి అడుగుతున్నాను అంటూ వంశీ వాళ్ళ నాన్న అంటాడు. సాయంత్రం నక్షత్ర బర్త్డే పార్టీ కదా నాన్న, అందులో అమ్మ రిచ్గా కనపడాలి కదా నాన్న, అమ్మ ఉన్న చీరలు కట్టుకొని వెళ్ళిందే అనుకో, ఏమో ఇలారా ఇక్కడ క్లీన్ చేయి అని చెప్పేసి అంటారు. అదే నేను తీసుకొచ్చిన ఈ చీర కట్టుకుని వెళ్ళిందే అనుకో, మీరు మా ఇందు అత్తగారు కదా అంటారు, తేడా లేదు అని చెప్పేసి వంశీ చెప్పగానే అబ్బబ్బబ్బా నా బంగారమే, చూసారా నా కొడుకు నా గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారో, మీరు ఉన్నారు కట్టుకొని ఇన్నాళ్ళయింది ఎప్పుడైనా ఇలా ఆలోచించారా అని చెప్పేసి సౌందర్య అనగానే అలా ఆలోచించేనే వీణ్ణి నీకు గిఫ్ట్గా ఇచ్చింది అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అంటారు. తర్వాత ఏమైతే వాళ్ళ నాన్న అయితే నిన్ను చూస్తుంటే నాకేదో తేడా కొడుతుందిరా, మీ అమ్మ రిచ్గా కనపడాలని ఒక కాస్ట్లీ చీర తీసుకొచ్చావు, మరి నాకు కూడా ఒక కాస్ట్లీ సూట్ తీసుకురావచ్చు కదా అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉంటే ఇక వంశీ అయితే నాన్న నీకే కాదు నాకు కూడా ఏం తెచ్చుకోలేదు, ఎందుకో తెలుసా, ఇక్కడ మనం ఎంత రిచ్గా ఉన్న డ్రెస్ వేసుకున్నా కూడా మన మొహాల మీద ఉన్న మిడిల్ క్లాసు అనే మాస్క్ తీసేయలేము, అందుకనే నాకు అమ్మే ఇంపార్టెంట్ అని అనిపించింది, అందుకనే అమ్మకి మాత్రమే తెచ్చాను అని చెప్పేసి వంశీ అనగానే ఇక సౌందర్య అయితే నా కొడుకే నానాయనే అని చెప్పేసి సంతోషపడిపోతుంటే ఇక అప్పుడే వాళ్ళ నాన్న అయితే ఏ తింగర్దానా ఆగవే, ఈ నా కొడుకు మాయ చేయడంలో పెద్ద డెకాయిత్తు, ఇంకా నాకు వీడి మీద అనుమానం తీరలేదు, అది సరేరా మీ అమ్మ రిచ్గా కనపడాలి అని చెప్పేసి చీర తీసుకొచ్చావు, రిచ్ ఇంటి నుంచి తీసుకొచ్చిన నీ పెళ్ళాము తనకున్న చీరల్లో ఏ చీర కట్టుకున్నా కూడా రిచ్గానే కనపడుతుంది కదా, మరి తనకెందుకు తీసుకొచ్చావు నాన్న అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే ఆ అనుకున్నాను ఈ పాయింట్ నువ్వు అడుగుతావని ఎప్పుడో అనుకున్నాను, పార్టీలో అత్త కోడలు ఇద్దరు ఒకేలా కనబడితే అమ్మకి విలువేముంటుంది నాన్న, అందుకే అమ్మకి కాస్ట్లీగా షాపింగ్ మాల్లో పన్నెండు వేలు పెట్టి తీసుకొచ్చాను, దానికేమో రోడ్డు మీద పన్నెండు వందలు పెట్టి కొన్నాను, రిచ్ అత్త పూర్ కోడలు అని చెప్పేసి వంశీ అనగానే అబ్బబ్బా చూసారా నా కొడుకు ఎంత బాగా ఆలోచించాడో అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నగారు అయితే నువ్వు ఆగవే కాస్త అని చెప్పేసి ఇక తన చేతిలో ఉన్న మల్లెపూలు చూపించి ఇవేంటివి నాన్న అని చెప్పేసి అడగగానే ఇవేంటి నాన్న మల్లెపూలే కదా, పార్టీకి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటారని తీసుకొచ్చాను అని చెప్పేసి వంశీ అనగానే ఇక వాళ్ళ నాన్న అయితే నా చెవిలో పూలు పెట్టాలని చూడకురోయ్ అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో వంశీ అయితే ఏం నాన్న అలా అంటావు, అమ్మ రిచ్గా కనపడాలని కాస్ట్లీగా జూబ్లీ హిల్స్లో కొన్నాను, దానికేమో స్లమ్ ఏరియాలో కొన్నాను అని చెప్పేసి వంశీ అనగానే నా చెవిలో పూలు పెట్టగాకరా, పూలు ఎక్కడ కొన్నా కూడా ఒకటే విలువ కదరా పడుద్దాయి అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే అది నేను మర్చిపోయాను, ఎమోషన్లో అక్కడికి ఇక్కడికి తిరిగేశాను అని చెప్పేసి అమ్మ ఇది నువ్వు తీసుకో, ఈ పూలు కూడా నువ్వు తీసుకో అని చెప్పి వంశీ ఇస్తూ ఉంటే అయ్యగారిలో ఇంత మార్పు ఎలా వచ్చిందో అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉంటారు. రాత్రి కల్లో లక్ష్మీదేవి కనిపించి డబ్బు విలువ చెప్పింది నాన్న, అందుకే మీరు ఎందుకు మమ్మల్ని దూరం పెడుతున్నారో అర్థమైంది, అదే నాలో మార్పుకి కారణం అని చెప్పేసి ఇక వంశీ ఇంతకీ నా బుజ్జి అని అనబోతూ అదే నా మొద్దు బండి ఎక్కడా అని చెప్పేసి అంటాడు. లోపలందిరా వెళ్ళి ప్రేమగా మాట్లాడి పార్టీ నుండి వచ్చేటప్పుడు మన కట్నం మనం తెచ్చుకునేలా చూడు అని చెప్పేసి సౌందర్య చెప్పగానే ఇక ఆ విషయం నాకు వదిలేయమ్మా అని చెప్పేసి ఇక వంశీ అయితే ఇందు ఇందు అంటూ తన కోసం శారీ తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. ఇందు ఇదిగో నీకోసం పార్టీలో వేసుకోవడానికి చీర తీసుకొచ్చాను అని చెప్పేసి వంశీ ఇవ్వగానే ఇక ఇందు అయితే చాలా బాగుంది అని చెప్పబోతుంటే బాగాలేదు అని చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇక ఇందు అయితే చీప్గా ఉందండి అని చెప్పేసి అంటూ ఉంటే అవునే మేమేం తెచ్చినా కూడా నీకు చీప్గానే కనపడుతుంది, రిచ్గా కనపడాలి అంటే మీ వాళ్ళు ఇస్తానన్నా కట్నం ఇవ్వాలి కదా, పార్టీ నుండి వచ్చేటప్పుడు అది తీసుకుని వచ్చేలా చూడు, అంతవరకు మినిమం పది అడుగుల దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయి అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే ఇక ఈ మాటలన్నీ వింటున్న వంశీ వాళ్ళ అమ్మ నాన్న అయితే నిజంగానే వీడిలో మార్పు వచ్చింది అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక బిందు అయితే తన డ్రెస్ బాగాలేదని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఇక వాళ్ళ నానమ్మ అయితే ఏదో ఒకటి సర్ది చెప్పకపోతే ఇది పార్టీ అంతా కూడా ఏడుస్తూ కూర్చుంటుంది అని చెప్పేసి తన మనసులో అనుకొని అమ్మ బిందు నా బంగారం పెద్దదానిగా చెప్తున్నాను, బాధని బయటికి కనపడకుండా పార్టీలో నవ్వుతూ అటు ఇటు తిరిగేస్తే నీ ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళ అందరూ కూడా ఇదొక ఫ్యాషను అని అనుకుంటారు అని చెప్పేసి బిందు వాళ్ళ నానమ్మ అంటూ ఉంటే ఇక బిందు అయితే నానమ్మ మనకు ఈ ఇంట్లో డైలాగ్సే తక్కువ, ఒకటి అర నువ్వు డైలాగ్ కొట్టినా అది కూడా సీరియస్గానో నాన్నకు సపోర్ట్గానో కొంచెం ఎమోషనల్గా కొడతావు, అలాంటి నీకు కూడా నా డ్రెస్ మీద కామెడీ చేయాలని అనిపిస్తుందా అని చెప్పేసి బిందు అనగానే అది కాదే ఏదో సర్ది చెప్పాలనే ఉద్దేశంతో అని చెప్పేసి వాళ్ళ నానమ్మ అంటూ ఉంటే నువ్వు సర్ది చెప్తావు సరే ఇంతేలే అని చెప్పేసి నేను ఇలానే ఉంటాను, చూసిన వాళ్ళేమో పగలబడి నవ్వుతారు ఓ నానమ్మ అని చెప్పేసి బిందు అంటూ ఉంటే ఇక అప్పుడే తన ఫ్రెండ్ ఫోన్ చేసి బర్త్డే పార్టీ స్టార్ట్ అయిపోయిందని అని చెప్పేసి అడుగుతుంటే పార్టీ లేదు ఏం లేదు నువ్వు రావద్దు అని చెప్పేసి అంటుంది బిందు. ఎందుకే అని చెప్పేసి తన ఫ్రెండ్ అడగగానే మా అపూర్వతయ్య కాలు జరిగి కింద పడింది, తల పగిలిపోయింది, అది చూసి మా మామయ్య గుండె పగిలింది, ఇద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము, పార్టీ క్యాన్సిల్, నువ్వు కూడా రావద్దు బాయ్ అని చెప్పేసి తన ఫ్రెండ్కి చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది బిందు. ఇక ఈ మాటలన్నీ విన్న వాళ్ళ నానమ్మ అయితే ఏంటి ఆ మాటలు అని చెప్పేసి అంటూ ఉంటే, నా ఫ్రెండ్ పార్టీకి వస్తాను అని అంటుంది, ఈ డ్రెస్సులో నన్ను చూసిందనుకో రేపు కాలేజీలో బఫుల్ బిందు అని చెప్పేసి కామెంట్ చేస్తుంది. ఇప్పుడు ఐడియా వచ్చింది, నా ఫ్రెండ్స్ అందరికీ ఇదే కారణం చెప్పి పార్టీకి రాకుండా చేస్తాను అని చెప్పేసి బిందు ఫోన్ చేస్తూ ఉంటే, ఒసే ఒసే ఆగవే, అటు ఇటు తేడా కొడితే మధ్యలో నన్ను లాగకే, అసలు నువ్వు ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు నేను ఇక్కడ లేను, నాకేం తెలీదు అని చెప్పేసి బిందు వాళ్ళ నాన్నమ్మ వెళ్ళిపోతుంది. ఇక బిందు అయితే తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి హలో పార్టీ క్యాన్సిల్, మా అత్తయ్య తల పగిలింది, అది చూసి మా మామయ్య గుండె పగిలింది అని చెప్పేసి ఇక తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి చెప్తుంది. తర్వాతేమో చెర్రీ అయితే అమ్మో ఈ పిల్ల దయ్యం ఇక్కడే ఉంది, దీని కంట పడకుండా ఎలాగోలా డ్రెస్సు తీసుకెళ్ళాలి అని చెప్పేసి చెర్రీ భూమి కోసం తీసుకొచ్చిన డ్రెస్ని కబోర్డ్లో నుంచి తీసుకుని మెల్లిగా వెళ్ళిపోతూ ఉంటే ఇక అది చూసి బిందు అయితే రే అన్నయ్య ఆగరా అని చెప్పేసి అంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.